హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? I hope అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. ఎప్పుడైతే ఇంకా ఫంక్షన్కి అయితే రెడీ అవుతున్నాం అనమాట ఈవినింగ్. ఇంకా బాబుని కూడా రెడీ చేసేసాను. ఇంకా ఇద్దరికి, పిల్లలు ఇద్దరికి రెడీ చేసేసి నేను కూడా రెడీ అయిపోయాను. ఇదో నా తమ్ముడు అయితే మా అక్కనైతే పిలుచుకొని వచ్చిండు, మా అక్కని మా అక్క కొడుకుని. మా బావ అయితే కొంచెం వర్క్ ఉండడం వల్ల అందుకని రాలేకపోయిండు మా బావ. మా అక్క అయితే ఇంకా అందరూ వెళ్ళిండ్రు, నేను వెళ్ళలేదు అని గట్టిగా అడిగితే ఇంకా సరేలే రేపు వెళ్దామన్నారంట ఫంక్షన్కి. మా అక్క ఇంకా నేను ఉండలేను, అందరు వచ్చేసిండ్రు, నేనే లాస్ట్లో వెళ్తున్నా అంటే సరేలే ఇంకెందుకు ఏడుస్తున్నావు అని మా తమ్ముడు బెంగళూరు ఇంకా ఆ రోజే వచ్చిండు, మాకు తెలియదు వాడు వచ్చింది. ఇంకా వాడిని బైక్ ఇచ్చి పంపించేశారు. ఇదే మా పిన్ని వాళ్ళ ఇల్లు అనమాట. మా పిన్ని వాళ్ళకి నలుగురు అబ్బాయిలు చనిపోయారు. ఇప్పుడు ఈ పాప అనమాట, లాస్ట్ పాప. ఇంకా తను ఒక్కతే పాప, బాగా మంచిగానే ఇక ఒక్కతే కూతురు అంటే ఇంక ఎలా ఉంటుంది, ఆ రేంజ్లో ఉంటుందన్నమాట. మా అక్క చూసారా, వీడియో అనగానే ఓరి నాయన దేవుడా అట్లా ఇట్లా ఇట్లా స్టైల్ చేస్తుంటుంది అనమాట. ఇంకా మా అక్క ఒక రేంజ్లో స్టైల్ చేస్తుంది, దాని గురించి వదిలేస్తే. టాటూ చూడండి ఎలా వేయించుకోయిందో. నాకు టాటూస్ అంటే నిజంగా నచ్చదనమాట. హెయిర్ కట్ మొత్తం చేయించింది. ఎక్కడికైనా వెళ్తే టిప్ టాప్గా రెడీ అవ్వడం మా అక్క అలవాటు అనమాట. మా అక్క నేను ఇది ఏ వీడియోలోనూ చూపించలే ఇంతవరకు. వెనకాల బైక్లో ఉండి నా తమ్ముడు అనమాట. మా పిన్ని రా రా భోంచేస్తూ అట్లానే వెళ్తున్నావు అంటే వద్దు పిన్ని ఇప్పుడే తినేసి వచ్చా అంటే మా అమ్మ కూడా వెళ్ళి ఏ వస్తావా లేదురా అంటే ఇంకా దిగేసి వచ్చిండు. మా అక్క అయితే ఇంక నా కొడుకుని ముద్దులాడుతుంది. శారీ అయితే తెచ్చిందనమాట అక్క. నేను కూడా శారీ అయితే తెచ్చాను. పాపకి ఎలా ఉందో చూడు అంటే చూశాను, చాలా బాగుంది. Sky blue colour with pink border వచ్చిందనమాట. పింక్ అంటే లైట్గా అదే బ్రౌను పర్పుల్ పింక్ మొత్తం మిక్స్ అయిపోయినాయి అనమాట. మా అక్క అయితే బ్యాగ్ దించింది. బ్యాగ్ దించి కూర్చో కూర్చో అంటున్నా, కూర్చొని వేసింది. ఓకే కూర్చుంటానులే అని మా అమ్మ అయితే తిడుతుంది. ఇంతసేపు వీడియో తీయరా అనేస్తే మొత్తం అంతా చుట్టి చుట్టి తీసేసిండు, వీడియో తీయలే, మధ్యలోదే నొక్కాలి. ఇంకా మళ్ళీ ఇప్పుడు అయ్యో వీడియో తీయాలి అంటే నేను ఇంకా ఏంట్రా ఇట్లా చేసినావు అంటే సరేలే అని మొత్తం మళ్ళీ తీస్తుండు. మా పిన్ని మా అమ్మ అందరూ నవ్వుతుండ్రు, నన్నే చూస్తుండ్రు నేను ఏదైనా మాట్లాడితే. చాలా హ్యాపీ అనమాట. మా లాస్ట్ పిన్నికి అయితే చాలా చాలా ఇష్టం అనమాట నేను ఇట్లా వీడియోస్ చేయడం, ఇట్లా మంచిగా ఉండడం. ఇదో మా అవ్వ అయితే ఆడండి ఆడండి మీరు మాట్లాడండి నేను చూస్తూ ఉంటా అని చూస్తూ ఉంటుందన్నమాట మా రిలేటివ్సే. ఇంకా ఈ వీడియో ఎవరు తీసారో అర్థం కాలే, ఈ క్లిప్ అసలు ఎవరు తీసారో అర్థం కాలే. నా తమ్ముడు మేమందరం ఉన్నాము, ఎవరికి ఇచ్చారా ఫోను అనేది కూడా నాకు అర్థం అవ్వట్లేదు అనమాట. ఎవరు తీస్తే ఏంటి, చాలా బాగా తీశారు. నేనైతే అస్సలు నమ్మలేకపోతున్నా ఇంత మంచిగా వచ్చిందా ఈ క్లిప్పు అని. నేను మా అక్క నా తమ్ముడు ఒకే ఫ్రేమ్లో, మా అమ్మ నా కూతురు నా కొడుకు అందరూ ఒకే ఫ్రేమ్లో చాలా బాగున్నాం అనమాట. ఎవరు తీశారో అసలు అర్థం కాలే ఈ క్లిప్ని.
అయినా కూడా ఏదో అట్లా స్వీట్ మెమరీస్గా ఉండిపోతుంది అనమాట. మా అక్క శారీ ఇక్కడ ఇంకా తీసుకొచ్చావా అంటే, ఎస్ ఇప్పుడు వస్తున్న తీసుకొచ్చాను అన్నది. అవునా అంటే నా కొడుకుకి మా అమ్మకి కామెడీ చేసి నవ్వుతున్నారు అనమాట. నా కొడుకు నా తమ్ముడు మామూలుగా నవ్వడం లేదనమాట. ఇక ఉండరా అంటే, లేదక్కయ్య నేను బోర్ది ఏదో ట్రాన్స్ఫారం డబ్బా అది కరెంట్ది ఏదో ప్రాబ్లం ఉంది, ఒక్క చెట్లు ఎండిపోతున్నాయని ఈరోజు మార్నింగ్ వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వెళ్ళిపోవాలి బెంగళూరుకి అన్నాడు. ఆగురా వెళ్ళదు మార్నింగ్ అంటే, నేను ఉండడానికి కుదరదమ్మా అంటే ఇంకా అవ్వ ఆ పక్కన ఇంకా ఈ పక్క వచ్చింది. నా తమ్ముడు అయితే మా బాబా బండి అయితే వేసుకొచ్చిండు, వాడి బండి వేసుకురాలే. చుట్టాలు వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ కూర్చున్నాం అనమాట. మా ఊరు వాళ్ళు చాలా ఇక అందరూ నిలబడ్డారు. ఇప్పుడు వెహికల్ రెండు వెహికల్ అయితే మాట్లాడారు. ఫస్ట్ ఒక ఐచర్ మాట్లాడిండ్రు, ఇంకా అది ఎందుకో క్యాన్సిల్ అయిపోయి రెండు బండ్లు అయితే పంపించారు. ఇప్పుడైతే పైనకి అయితే వెళ్తున్నా. నా కూతురు అయితే మా రామ ఇప్పుడు నాకు ఇంట్రెస్ట్ వచ్చింది వీడియో తీయడానికి, మా రామ నేను తీస్తా అన్నది. సరేలే ఏం కానీ పైన ఒక రూమ్ అయితే వేయించిండ్రు. ఇంకా పాపకు మొన్ననే రీసెంట్గా పెళ్ళి కుదిరింది, అప్పుడు 1 ఇయర్ అయింది అంతే పాపకు పెళ్ళి అయ్యి, 2 ఇయర్స్ అవుతుంది. ఇంకా అందుకని పైన కూడా ఒక రూమ్ అయితే వేయించిండ్రు. ఎప్పుడు ఇక్కడ పండగలు జరుగుతూనే ఉంటాయని. సంధ్య సూర్య అదే సాయంకాలం అయిపోయింది. మా అక్క పైన మేక్ ఓవర్ చేసుకుంటుంది అనమాట. అందుకని నేను వచ్చినా ఏం చేస్తుందో అని హాయ్ చెప్పు చెప్పు అంటుందన్నమాట. మా అక్క కొడుకు పైన అయితే అన్నం తింటుండు. మా అక్క అయితే ప్లేట్కి అయితే వేసుకొచ్చి ఇచ్చింది, వాడైతే తింటుండు. సింపుల్గా ఈ రూమ్ అయితే ఇట్లా ఒక డ్రెస్సింగ్ టేబుల్, ఒక దివానా, ఒక ఫ్యాన్, ఇంకా చిన్న చిన్న వస్తువులన్నీ ఇక్కడైతే నింపేసింది అనమాట మా పిన్ని. ఇంకా కింద కొంచెం ప్లేస్ చేసుకొనింది పైన. చాలా బాగుంది హోమ్ ఇల్లు మాత్రం చూసేయండి. ఇంకా కొంచెం కొంచెం అంతే. చాలా బాగా సంధ్య చూడండి ఎంత సాయంకాలం అవుతుందో, చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. ఎంత ప్రశాంతంగా ఉందో అస్సలు చెప్పలేమన్నమాట. ఇది వచ్చేసి పీర్ల స్వామి గుడి అనమాట. పాత ఇల్లు ఉండేది మా పిన్ని వాళ్ళది, అది తీసేసి కొత్త ఇల్లు కట్టారు. ఇదైతే పీర్ల స్వామి గుడి. ఇక్కడ అగ్నిగుండం ముందర చూసారా, అదే వెహికల్ అనమాట అక్కడ నిలబడింది. ఇంకొక వెహికల్ కూడా వచ్చింది. మేమైతే ఇందులో వెళ్దామని డిసైడ్ చేసుకున్నాం. ఇంకా అందులో చాలామంది వచ్చే వాళ్ళందరూ వస్తారు. ఇందులో అయితే కొంచెం ఇరుకు లేకుండా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఇంటి ముందర ఇదైతే రూమ్ ముంగట అనమాట. చూడండి ఎంత ప్లేస్ ఉందో. ఇంకా పనుకోవడానికి పైన కూడా ఒక కట్టించింది మా పిన్ని, ఎవరైనా నిద్రపోవడానికి ఇట్లా నిచ్చెన అయితే పెట్టించింది. ఉరుసలు అట్లా ఎక్కువ జరుగుతుంటాయి, మారం పరసలు అట్లా. ఇంకా ఎవరైనా వస్తే పైన పడుకోవడానికి ఇలా ప్లాన్ చేసింది అనమాట మా పిన్ని. మా పిన్ని బుర్ర మామూలు బుర్ర కాదనమాట. ఇంజనీర్ స్కెచ్ కూడా పనికి రాదు, అంత స్కెచ్ చేస్తుంది మా పిన్ని. టాలెంట్ ఎక్కడో దాగి ఉండదు అనమాట, మనుషుల్లో వ్యక్తుల్లో మనలోనే దాగి ఉంటుంది. మనం మన బ్రెయిన్ ఉపయోగించడం బట్టి అది ఉంటుందన్నమాట. ఇప్పుడైతే నేను ఇలా అయితే నేను కూడా రెడీ అయిపోయాను. నా కొడుకు ఒకటే హాయ్ చెప్తుండబ్బా, మీకు ఒకసారి హాయ్ హాయ్ అని కామెంట్ పెట్టండి, ఓకేనా, హాయ్ హలో అని. ఇక వాడు అన్నిసార్లు హాయ్ చెప్పినప్పుడు మీరు ఒక్కసారైనా స్పందించాలి కదా. ఏం చేస్తున్నారండి, ఎలా ఉన్నారు, అందరూ బాగున్నారా? ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ వీడియో లైక్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి.
ఇప్పుడైతే లోపలికైతే వచ్చాను. మా పిన్ని షోకేస్ అయితే రెడీ చేపించింది. చాలా బాగుందన్నమాట షోకేసు. చూడండి ఎలా ఉందో, మొత్తం బొమ్మలు టెడ్డీస్తో మొత్తం నింపేసింది. అక్కడక్కడ మా పిన్ని కూతురుదు, మా మరిది ఫొటోస్ మొత్తం నింపేసింది అనమాట. చిన్న చిన్నగా గిఫ్ట్ రూపంలో. ఇదే పీర్ల స్వామి గుడి ముంగట చూడండి ఎలా ఉందో, పెద్దగా పీర్లు మొత్తం అందులో పెట్టారు. మేమైతే ఇంకా గాడి అయితే ఎక్కేసాము. మా అక్క కొడుకు, మా అక్క, నా కూతురు మా అమ్మ మీద కూర్చోయింది. ఇంకా ఇదే అనమాట చిన్నగా మేము మాత్రం వెళ్ళడానికి. ఇక పిండి వంటలన్నీ తీసుకొని వెళ్ళడానికి ఇది వెహికల్. అటుపక్కన ఇంకొకటి ఉంది, అటుపక్కన చాలామంది రావడానికి. ఇప్పుడైతే నేను అందులోకి ఎక్కి మళ్ళీ నిలబడి వీడియో తీస్తున్నాను. లెక్కగానే బాబు నిద్రపోయిండు. సరే నిద్రపోయిండులే అనుకొని ఇక సరే అని ఊరికనే ఉన్నా. అక్కడ ఎవరో ఏంటో మళ్ళీ వింతగా చూస్తుంటారు అనమాట. వింతగా చూసినా కూడా మనమే హైలైట్గా ఉండాలి కదా అన్నట్లుగా నేను అట్లా ఉంటుందన్నమాట. మా అక్క అయితే ఇంకా నేను కెమెరా ఆన్ చేయగానే తను ఒక రేంజ్లో ఇస్తుందన్నమాట ఎక్స్ప్రెషన్. చాలా హ్యాపీగా అనిపించింది. మొత్తానికైతే నైట్ టైమ్స్ కదా ఇది, వచ్చేసామన్నమాట. ఇంక అందరూ దిగుతున్నారు. ఇంక ఇటుపక్క వంట సంటలన్నీ పెట్టేసుకున్నారు. ఇంక అటుపక్క నార్మల్గా ఉంది. మేము వచ్చేసరికి నా బాబు ఏడుస్తుండు, నిద్ర లేచిండు, అందుకని మొత్తం రెడీ అయితే చేసేసారు. చాలా బాగా రెడీ చేశారు. చుట్టూ ఎంత ప్లేస్ ఉందంటే ఇంత ఇక్కడ ఒక 100 మంది దాకా కూర్చోవచ్చు అనమాట. ఇంకా ఫంక్షన్ హాల్ కూడా అవసరం లేదు. టేబుల్ భోజనాలు మొత్తం అన్నీ కూర్చోవడానికి చైర్లు అన్నీ తెచ్చిండ్రు. ఆ పాపకు శ్రీమంతం ఒక కుర్చీ కూడా తెచ్చిండ్రు. శ్రీమంతం వచ్చేసి 5 మంత్స్లోనే చేస్తున్నాం. ఇంత గ్రాండ్గా చేస్తున్నామంటే ఇంకా 9 నెలలు వద్దనుకొని ఇప్పుడే చేసేస్తున్నాం. ఇది మొత్తం ప్లేస్ ఇక్కడంతా కూర్చోవడానికి వేశారు. చాలా బాగా డెకరేషన్ చేశారు. నా కూతురు, నా కొడుకు అయితే అక్కడ కూర్చోన్నారు. ఇది వచ్చేసి ఇక్కడే హాస్పిటల్ అనమాట, గవర్నమెంట్ హాస్పిటల్. మా చెల్లి వాళ్ళ ఇంటి పక్కనే హాస్పిటల్ ఉంటుంది. నేనైతే హాస్పిటల్ దగ్గరే కూర్చున్నాం అనమాట. జస్ట్ ఇక్కడ మార్నింగ్ టైం చూపిస్తాను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో తప్పకుండా. అదే ఫంక్షన్ చేసే ఇల్లు అనమాట. ఇల్లు ప్లస్ ఏమంటారు ఫంక్షన్ హాల్ <laughs> రెండు కలిపి ఒకటే అనమాట. ఇక్కడ వంటలు గింటలు అన్నీ చేస్తున్నారు. తినేవాళ్ళు తింటున్నారు. టేబుల్ వేసేసి నైట్ వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు అయితే పెడుతున్నారు. మేము కూడా తినాలి, కానీ నాకు ఎందుకు ఆకలి అవ్వడం లేదు. సంగటి తినేసి వచ్చిన, I mean ముద్ద. ఇక్కడైతే గోధుమ పిండి, మైదా పిండి కలుపుతున్నారు అనమాట పూర్ణం కర్జికాయలు చేయడానికి అందరూ. ఇంకా ఒక 10 మంది దాకా, ఒక 7-8 మంది దాకా కలుపుతున్నారు. కలిపి అది కొంచెం నానుకోవాలి. నానబెట్టిన తర్వాత అందరూ తినేసి వచ్చి మళ్ళీ ఇక కూర్చుంటాం అనమాట. ఇంకా కర్జికాయలు చేయడానికి పూర్ణం కర్జికాయలు, కుడాలు అంటారు అనమాట. ఇక మా పిన్ని అక్కడ నిలబడుకొని, మా రెండో పిన్ని, మా అమ్మ ఇట్లా వెళ్ళింది గ్రీన్ శారీ. మా పిన్ని అంటే మాకు చాలా ఇష్టం. మా నలుగురు అక్క చెల్లెళ్ళు, ఇద్దరు ఇక్కడ కూర్చోండి అమ్మాయి మా రెండో పిన్ని కూతురు.
అందరూ అక్క చెల్లెళ్ళు ఐదు మంది ఉన్నారు కాబట్టి చాలా ఉంటుంది. అట్లా రవ్వండి ఉంటలు చేసి ఇట్లా పూర్ణం ఇట్లా కొంచెం పిడిసలాగా చేసి ఇక అందరూ ఒత్తుతున్నారు కర్జికాయలు అయితే. ఇంకొక పక్క ఇక ఆయన వంట చేసి ఆయన వచ్చిండు కదా, ఆయన అయితే ఇంకా దేవేస్తుంటాడు అనమాట. ఇంకా ప్లేట్లోకి వేసుకెళ్ళి వేసుకెళ్ళి మా రెండో చెల్లి, మా పిన్ని కూతురు ఆకులు దిక్కేస్తుంది, మా అక్క అయితే కర్జికాయలు చేస్తుంది. నేనైతే ఇంకా బాబుని ఎత్తుకొని కూర్చున్నా. అందరూ నన్ను సెటైర్లు వేస్తున్నారు అనమాట. నేను అందరి మీద తెగ సెటైర్లు వేస్తాను. నేను అదే చెప్తున్నా కదా, నేను ఎక్కడుంటే వైఫై నా చుట్టూ అట్లా తిరుగుతుంటుంది అనమాట. ఏంటనుకుంటున్నారు, సందడి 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 చేస్తుంటాను అనమాట. ఇంత కర్జికాయలు చేస్తుంది. మా పిన్నిని అయితే ఒక రేంజ్లో ఆడుకుంటాను అనమాట నేను. మా నాలుగో పిన్నిని చాలా చాలా ఆడుకుంటా. ఇద్దో ఈమెని, తెల్ల చీర కట్టుకుంటావు ఈరోజు ఏంటి సంగతి, నీ కూతురు కూడా ఇట్లా రెడీ కాలేదు, నువ్వు ఎందుకు ఇట్లా రెడీ అయినావు, అట్లా ఒక అత్తలాగా ఆడుకుంటాను అనమాట. తెగ మా పిన్నికి కూడా నేను అట్లా మాట్లాడితే చాలా ఇష్టం. అక్కడ ఉండే వాళ్ళందరూ పడి పడి దొర్లి దొర్లి నవ్విండ్రు అనమాట. ఎంత హ్యాపీగా ఉంటుందంటే నేను వెళ్తే నవ్వులే నవ్వులు. మా అమ్మ అయితే పడి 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 నవ్వుతుందన్నమాట. అట్లుంటుంది. నాకు ఇది చెప్తుంటేనే చాలా నవ్వు వస్తుంది అనమాట, ఆ మూమెంట్స్ మొత్తం గుర్తు చేసుకుంటే. ఇంకా మా గ్రూప్ లోపల గ్రూప్ చేస్తున్నాం అనమాట. ఇంకా బయటికి వెళ్ళడానికి చాలా చలి ఉందిరా బాబోయ్ దేవుడా. బయట అందరూ చేస్తున్నారు, ఆ బాబు అడ్డం ఉన్నాడు. చూడండి మా పిన్ని ఏం చేస్తున్నావు నువ్వు అంటే, నువ్వేం చేస్తున్నావు ఫస్ట్ మొబైల్ పట్టుకొని కర్రా అంటుంది నన్ను. అంత ఇదో మా అమ్మ అందరూ వచ్చారనమాట. ఆల్మోస్ట్ మా నలుగురు చెల్లెలు ఇక్కడే ఉండరు, ఒక మా పిన్ని చనిపోయింది. బయట గ్రూప్ మొత్తం స్టేజ్ మీద కొంచెం ఇక ఈమె కూడా మా ఊరు ఆమె, మా పెద్దమ్మ అనమాట సొంతము. బయట కూడా స్టేజ్ మీద కొంతమంది గ్రూపులు గ్రూపులుగా చూడండి, నలుగురు, ఇద్దరు ఆకులు దిక్కేవారు, ఇద్దరు ఒత్తేవాళ్ళు, అందరూ గ్రూపులు గ్రూపులుగా చేసుకొని ఇద్దరు ఒత్తేవాళ్ళు, ఇద్దరు తిక్కేసేవారు. అట్లా మొత్తం అంతా ఇట్లా నవ్వుకుంటూ నైట్ మొత్తం 2, 2:30 దాకా చేశారనమాట. ఒకప్పుడైతే మార్నింగ్ తెల్లారేదాకా చేస్తుండ్రే 5 గంటల వరకు, కానీ ఈరోజు తొందరగా మొదలు పెట్టామన్నమాట. మేము వచ్చిందే 8 అయిపోయింది. ఇంకా తినేసి పిండి తడిపేసి పెట్టేసి 10, 10:30కి స్టార్ట్ చేసింది. అందరూ వణుకుతున్నారు చలి పెడుతుంది అని. ఇంకా అవన్నీ దెబ్బలు కట్టారు కాబట్టి అంత చలి కొంచెం అనిపించడం. ఇంకా అవిని తీసేస్తే ఇంక గోవిందా గోవిందా మా కథ అన్నట్లుంటుంది. ఇక మొత్తం గ్రూపులు గ్రూపులుగా చేస్తున్నారు. 2 దాకా పట్టేసింది అనమాట ఇది చేయడము. చాలా హ్యాపీ అనిపించింది ఇలా మాట్లాడుకొని సందడిగా. అంటే ఎవరు వీళ్ళందరూ మీ రిలేటివ్స్ బంధువులు అనుకోవచ్చు, అందరూ రిలేటివ్స్ వాళ్ళే అండి. అందరూ శ్రీమంతిగా ఈమెనైతే ఒక రేంజ్లో ఆడుకుంటాను అనమాట. అంతగా ఆడుకుంటాను ఆమెను నేను. అందరినీ ఆడుకుంటాలేండి, అందరినీ నవ్వించడానికి. ఏం అట్లున్నావు, ఓహోహో సోకులు పడుతున్నావు నువ్వు అంటుంటా. ఈమె అయితే ఈమెదే శ్రీమంతం అనమాట. ఎలా ఉంది మా సిస్టర్, ఈమె నాలుగో చెల్లి కూతురు, వైట్ శారీ కట్టుకుంది ఆమె కూతురు, ఈ పక్క ఎల్లో శారీ, ఆ పక్క బ్రౌన్ కలర్ శారీ మా లాస్ట్ పిన్ని కూతురు, ఐదో పిన్ని కూతురు.
మాకంత సందడి అనమాట. మెహందీ అయితే పెట్టేసుకుంటారు. నేను వచ్చేటప్పుడే ఒక చేతికి బెంగళూరులోనే పెట్టుకోవచ్చిన. ఇక వీడు సురేష్, వీడు ఉంటేనా ఎక్కడైనా మామూలుగా ఉండదన్నమాట. ఈమె మా రెండో పిన్ని కూతురు, మా లావణ్ణి, మా అనూష, మా విశ్వనాథ్ ముగ్గురు రెండో పిన్ని కూతురు. సునీత, అనిత, ఓంనాయక మా అమ్మ కూతురు, మా అమ్మనే పెద్దదన్నమాట. ఇంకా మూడో పిన్ని కూతురుకు వచ్చేసి ఒక పాప పుట్టింది, ఆ పాప పేరు శృతి. ఇంకా మా పిన్ని అయితే చనిపోయింది. వీడైతే రాజేష్ అనమాట. ఈ అన్న అయితే మా రిలేటివ్స్లో రాజేష్ వాళ్ళ గుడ్ ఫ్రెండ్ అనమాట, అంటే వాళ్ళ అన్నదమ్ముళ్ళు. మా పిన్ని అయితే బయట నుంచి వస్తుంది. పిల్లలు అందరూ సందడి చేసుకుంటూ ఆడుకుంటున్నారు మెహందీ వేసుకొని. నేనైతే ఇంకా ఈ ఆయన దేవేస్తుంటాడు కదా, ఇక్కడికైతే వచ్చాను వంటల దగ్గరికి. ఇంకా అందరినీ ఒక లుక్ వేసుకొని వస్తానన్నమాట. నేను ఎక్కడ ఒక నిమిషం అందరితో మాట్లాడుకుంటూ వస్తుంటా. బాబు లేకపోతే నేను కూడా కర్జికాయలు చేసేదాన్ని. బాబు పని ఉన్నాడు కాబట్టి ఇంకా వెళ్ళి కర్జికాయలు చేసే దగ్గర వచ్చా. అట్లా అట్లా వెళ్ళి ఇట్లా వెళ్ళి ఇట్లా వచ్చేసరికి వీడు అప్పుడే కాఫీ తెచ్చిండు మా రాజేష్ మరిది. నాకు ఇవ్వరా అంటే నీకు లేకుంటే ఎట్లా రా నేను ఇస్తా దబట్టు కాఫీ అని వేసిస్తుండు. నేను నిజం చెప్పాలంటే నేను ఒక చాలా హ్యాపీ అనమాట. నేను లేకపోతే ఎట్లా ఉంటుందో తెలియదు కానీ నేను వెళ్తే అసలుకి మామూలుగా ఉండదన్నమాట. అంతగా అందరినీ నవ్విస్తూ <laughs> కవ్విస్తుంటా అన్నట్లుంటుంది. మళ్ళీ ఇక్కడికి ఎందుకు వస్తున్నాను అంటే అప్పుడు సరిగ్గా చూపించాలి, ఇక్కడ చూసాను చూడండి. మా అక్క అయితే కాఫీ తాగుతుందన్నమాట ఇక్కడ పారాడుకొని. గౌతమి అని ఈమె కూడా మా లావణ్య వాళ్ళ నాన్న ఉన్నాడు కదా, వాళ్ళ సొంతం అత్త కూతురు అనమాట, లావణ్య వాళ్ళ అత్త కూతురు. ఇక్కడైతే నా కొడుకు నా కూతురు నిద్రపోయారు. మళ్ళీ అప్పుడే లేచేసిండు. మా అక్క కొడుకు కూడా లేచేసిండు. రాజేష్ నాకు కాఫీ ఇరా అంటే ఇదో అన్న ఏ ఫస్ట్ అక్కకి ఇవ్వండి అంటాడు అనమాట. అంత సందడి ఈ మామూలుగా ఉండదు అనమాట, అట్లుంటుంది. ఇంకా నైట్ మొత్తం కర్జికాయలు చేయడమే సరిపోయింది. కాఫీ జగ్గుల్లో పట్టుకొని పోస్తున్నాడు అనమాట. ఇలా ఉండాలన్నమాట ఫ్యామిలీ ఎక్కడైనా కానీ. అంత సరే నువ్వెక్కడ తల్లి అన్నట్టు ఇక్కడే ప్రత్యక్షమైన చూడండి. నేను ఎక్కడికి వెళ్తానండి వీడియోలో కనిపించుకోకుండా, నేను ఎక్కడికి వెళ్తా చెప్పురీ. మా పిన్నితో నేను మా పిన్ని ఓరా ఓరిగా పెట్టుకొని మా పిన్నినా నేనా మా పిన్నినా నేనా అన్నట్ల తిక్కుతున్నాం అనమాట. అన్నీ మాట్లాడడం కాదు, వచ్చి తిక్కుదురా వచ్చి చేద్దురా అంటున్నారు అనమాట. హలో తగ్గండి తగ్గండి కొంచెం, నాతో మామూలుగా ఉండదంటే అదేంటి అలా రెండు చేతులు వాడుతున్నావు అంటారు అనమాట. ఏ నేను ఎలా వాడితే నీకేంటి, మీకు ఆకులు కావాలి రేకులు కావాలి మా ఏం కావాలి చెప్పండి అని ఇంకా నా కొడుకుని పండు పెట్టి మళ్ళీ నేను కర్జికాయలు చేయాలని డిసైడ్ చేసుకున్నాను అనమాట. నేను పనిలో దిగితే మామూలుగా ఉండదు. నేను చెప్తూనే ఉన్నా అప్పటి ఇంకా నేను చెయ్యేసేదాకా ఈ కుడాలు ఆగవు, ఈ కుడాలు అయిపోవు అని చెప్తూనే ఉన్నాను అనమాట. లాస్ట్కి ఇక నేను రావాలి, ఇంకా నేను వచ్చిన ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్కి ఫినిష్ అయిపోయాయి అనమాట. అట్లుంటుంది. నేనైతే ఇంకా నన్ను ఇక మా తెల్ల చీర కట్టుకునే పిన్ని, ఈ నా పక్కలో ఉండేది రెండో పిన్ని, మా అమ్మ, మా నాలుగో పిన్ని అయితే వీడియో తీస్తుంది. పిన్ని వీడియో తీస్తావంటే ఈ అమ్మ నేను తీస్తాను అని వీడియో నన్ను ఏ తీస్తుంది అనమాట. ఎందుకు నన్నే తీస్తావంటే నీదే కదా ఛానల్, అని అనింది అనమాట. మరి అంత నాకైతే స్మైల్ వస్తూనే ఉందబ్బా అసలు, ఇంకా కొద్ది ఒక్క నిమిషం కూడా ఆగలేదనమాట. కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత స్వీట్ మెమొరీ అంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఒకే చోట ఉండకూడదు అనమాట. అక్కడక్కడ అప్పుడప్పుడు తిరుగుతుంటే ఒక మైండ్ అనేది రిఫ్రెషింగ్ అవుతుంది. తిరుగుతుంటే రస్తమానం తిరగమని కాదు, ఒక 3 మంత్స్కి ఒక 3 మంత్స్ అయిపోయింది నేను ఈ ఊరికి వచ్చి, ఇంటికి వచ్చి. మళ్ళీ 3 మంత్స్ తర్వాత మళ్ళీ వచ్చానమాట. ఒక జుంజప్ప పర్సకని వచ్చానమాట. ఇంకా మళ్ళీ వచ్చేసాను. ఇక నేను తిక్కుతూ ఉంటే మా పిన్ని ఇద్దో కాఫీ తాగు బట్టాయి అన్నది. పిన్ని నిజమేనా అంటే నీకంటే ఎక్కువ తాగు అన్నదనమాట. ఇక అప్పుడు కాఫీ అయితే వేడి వేడిగా కాఫీ తాగుతూ ఇక ఇట్లా చేసేసామన్నమాట. ఇంకా మొత్తం అన్ని కర్జికాయలు అయిపోయేసరికి మా పిన్ని ఎవరు నిద్రపోయినా మా లాస్ట్ పిన్ని మాత్రం నిద్రపోదు. ఇంకా మొత్తం మైదా మిగిలింటే దాంట్లో కారపొడి ఉప్పు వేసేసి ఇంకా అప్పడాలు కూడా చేసేసాం అన్నట్టు. అందరు నిద్రపోయిండ్రు ఇంకా ప్రశాంతంగా. మేము నిద్రపోదామంటే ఎక్కడ కూడా ఒక చలి చలి పెడుతుంది, ఎక్కడ నిద్రపోయేకే లేదురా స్వామి, ఎవరు అక్కడ కూర్చోండేది అనుకున్నాం. వెళ్ళాను, ఒక అగ్గి వేసుకొని మొత్తం సిటీ రేంజ్లో కూర్చున్నారు చూడండి, మెహందీ పెట్టుకొని చుట్టూ కూర్చొని కూర్చోండ్రు. ఇంకా నా కొడుకు పనుకోండు, మా అమ్మ కొద్దిసేపు అమ్మ చూసుకో అని చెప్పేసి నాకు ఒక చేతికి వేయలే కదా అంటే, చీ నమ్మక ద్రోహులు మీరందరూ అని తిడుతున్నాను అనమాట వాళ్ళని. అప్పుడు నీకు లేదంటమ్మా ఇక్కడ రా అని చెప్పేసి చెయ్యి అని మళ్ళీ అవన్నీ వేస్తుందనమాట. ఇక్కడ వాన పాములు, కొండ పాములు, అనకొండలు, బుసుగుట్టే పాములు అన్నీ వేసేసింది నా చేతిలో. ఇంకా రెండు రెండు భాగాలు చేసారు ఇక్కడ కూడా. మా పిన్ని వచ్చి నిద్ర రాదా మీకు అంటే, పిన్ని నిద్ర రాదు అంటే ఇట్లనే ఇంకా కూర్చోండి తెల్లారేదాకా అంది. సరేలే పిన్ని అంటే రెండు భాగాలు చేసి అగ్నిప్పులతో కూర్చున్నాం. ఆ మెహందీ అయితే రావడమే లేదనమాట. ఎందుకు పాప అంటే అది అంతేలే పోయింది సర్వనాశనం అయ్యి అనేది. సరే సరేలే ఎన్నెన్నో అనుకుంటాం, అవన్నీ జరుగుతాయా ఏంటి అంటే జరుగుతాయి తప్పకుండా జరుగుతాయి అంటే. లైట్ లేకపోయినా పాపం లైట్ వేసుకొని మళ్ళీ వీళ్ళు మెహందీ అయితే పెట్టుకుంటున్నాం. చాలా హ్యాపీ అనిపించింది. దగ్గర దగ్గర 4:30 దాకా ఇక్కడే అగ్నిపుల్ది ముందు కూర్చున్నాము. 4:30 అయిపోయేసరికి ఒక రేంజ్, అసలు ఒక రేంజ్లో పసిగట్టేసింది చలి అన్నట్లా ఉంది. చలితో ఆడేసుకున్నాం, ఇంకేం చేయలేం.